బుజ్జితలే.
హలో అందరికీ, welcome to our channel Bujji Amma తో maha vlogs. Karthika మాసంలో అడ్డము దీపాలు అయితే నేను మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెట్టుకున్నాము. చూసేయండి, ఇంటి దగ్గర అయితే మేము దీపాలు వదిలి శివాలయం కూడా వెళ్ళాము. వీడియో లాస్ట్ వరకు చూడండి, don't miss and guys. వరకు ఇదే లాస్ట్ కార్తీక దీపాలు కాబట్టి మా అక్క అయితే 33 ఒత్తులు అయితే వెలిగించింది. మేమైతే మొత్తానికి ఇలా కార్తీక దీపాలను అయితే వదిలాము ఇంటికాడ. తర్వాత అయితే ఇంట్లో కూడా దీపారాధన అయితే చేసుకొని ఆలయంకి అయితే వెళ్ళాము. శివయ్య దర్శనం అస్సలు మిస్ అవ్వద్దు, లాస్ట్ వరకు చూడండి. ఈ శివాలయంలో నంది అయితే చాలా బాగుంది, ఒకసారి చూసేయండి. మేము శివాలయంలో కూడా దీపారాధన చేసుకొని మిగతా గుళ్ళకు కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. శివయ్యనైతే దర్శించుకోండి. మా అక్కకైతే గుళ్ళో తాంబూలం కూడా ఇచ్చారు. మా అక్క కూడా తాంబూలం ఇచ్చింది మాకు. ఇవాళ శుక్రవారం కాబట్టి మేమైతే దుర్గమ్మ తల్లి ఆలయం కూడా వెళ్ళి అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to our channel Bujji Amma తో maha vlogs. ఓం నమః శివాయ.